అమ్మవారే అడిగి చేయించుకున్న ఉత్సవమే ఏలూరు జాతర. ఏలూరు అమ్మవారి జాతరంటే కేవలం పండగ కాదు, ఇది ఏలూరు వాళ్ళ నమ్మకం. దాదాపు రెండు వందల యాభై ఏళ్ల క్రితం ఏలూరును హేలాపురి అనేవారు. అప్పుడు అంటువ్యాధులు, కరువులు ఎక్కువ. అలాంటి సమయంలో చాళుక్య రాజుకి అమ్మవారు కలలో కనిపించి, నా జాతర జరిపించు, నీ ప్రజల్ని నేను కాపాడతా అని అమ్మ అడిగిందంట. అలా మొదలైంది ఏలూరు అమ్మవారి జాతర. ఈ జాతరలో గంగానమ్మ, ఆది మహాలక్ష్మమ్మ, వినుకొండ అంకమ్మ, పోతురాజుబాబు వీళ్ళందరూ ఏలూరును కాపాడే దేవతలు. అందుకే ఇది పండగ కాదు, ఒక రక్షణ. పన్నెండేళ్లకు ఒకసారి జరిగే మన ఏలూరు జాతర ఏడేళ్లకు ఒకసారి ఎలా మారిందో తెలుసా? కాలం మారింది, మనుషుల జీవితం తగ్గింది. అందుకే ఎక్కువ మంది అమ్మవారి సేవలో ఉండాలని దీన్ని ఏడేళ్లకు ఒకసారి మార్చారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో జాతర అయ్యింది. అమ్మవారి శాంతి కోసం పంతొమ్మిది వందల తొంభై ఏడులో మళ్లీ చేశారు. అప్పటి నుంచి ఇదే ఆచారం. ఈ జాతర మొత్తం తొంభై ఆరు రోజులు. ఈ మూడు నెలలు పెళ్లిళ్ళు లేవు, గృహప్రవేశాలు లేవు. ఎందుకంటే అమ్మవారు పోతురాజుబాబు నగరంలో సంచరిస్తారని నమ్మకం. ఇది భయం కాదు, అమ్మ పట్ల భక్తి, విశ్వాసం. ఈ జాతరలో పంబల వాళ్ళు చాలా ముఖ్యమైన వాళ్ళు. వాళ్ళు వాయించే పంబల జోడు డప్పు శబ్దంతోనే అమ్మవారి ఆహ్వానం జరుగుతుందని నమ్మకం. ఆ శబ్దం వినిపిస్తే ఏలూరు మొత్తం నిశ్శబ్దమవుతుంది. చివరి రోజున అమ్మవారి ఊరేగింపు కొర్ల బండి మీద జరుగుతుంది. ఈ బండిలో ఒక్క ఇనుప మేకైనా కూడా ఉండదు, కేవలం వేప చెట్టు మేకులే. చివరికి అమ్మవారు తన శాశ్వత ఆలయానికి చేరుకుంటే అప్పుడే ఏలూరు ఊపిరి పీల్చుకుంటుంది. మళ్లీ శుభకార్యాలు మొదలవుతాయి. ఎందుకంటే అమ్మ వచ్చింది, అమ్మ కాపాడింది అనే నమ్మకమే ఈ ఏలూరు అమ్మవారి జాతర. మన ఏలూరు జాతరలో నల్లమారమ్మ అడుగు పెడితేనే అసలు జాతర మొదలైందని పెద్దలు నమ్ముతారు. అంటువ్యాధులు దూరం చేయడానికి, ఊరికి శాంతి చేకూర్చడానికి ఉగ్రరూపమైన నల్లమారమ్మను మేడలోకి ఆహ్వానిస్తారు. నల్లమారమ్మకు ఇచ్చే నైవేద్యం కూడా చాలా ప్రత్యేకం. మూడు చోడు రొట్టులు, కారం ముద్ద, వెన్న ముద్ద, రెండు చుట్టలు, అగ్గిపెట్టె, నల్లగాజులు, నల్ల జాకెట్లు. ఇక్కడ నలుపు అంటే చీకటి కాదు, శక్తికి ప్రతీక. అమ్మ ఆహ్వానంతో భక్తుల మనసులో ఒకటే మాట, అమ్మ ఉంది, అమ్మ చూసుకుంటుంది అని. కొర్రల బండిలో కూర్చున్న ఆ వ్యక్తి చనిపోతాడట. ఏలూరు జాతర గురించి వినిపిస్తున్న భయంకరమైన మాట ఇదే. సోషల్ మీడియాలో బలిస్తారట, దెయ్యాల కోసం వదిలేస్తారట అని రూమర్లు. కానీ అసలు నిజమేంటంటే కొర్రల బండిలో కూర్చునేది సాధారణ మనిషి కాదు, అమ్మవారి ప్రతినిధి పంబాల స్వామి. ఆయనను ఊరి మొత్తం మేళతాళాలతో పొలిమేర వరకు ఊరేగిస్తారు. అక్కడ దింపేసి అమ్మకి మాటిస్తారు, మళ్లీ ఏడేళ్లకి నీ జాతర చేస్తామని.
మరి ఆయనకి ఏమవుతుంది? ఏమీ కాదు. పదహారు రోజులు దీక్షలో ఉంటారు. వేరే ఊళ్ళో ఉండి తర్వాత కంప జాతరతో తిరిగి వచ్చి దీక్షను ముగిస్తారు. అంటే ఇది బలి కాదు, భయం కాదు, అమ్మ మీదున్న విశ్వాసం. ఏలూరు గంగానమ్మ జాతరలో వేసే ఈ కాపిరి ముగ్గులు అలంకారం కాదు, అమ్మవారి రక్షణ కవచాలు. అమ్మవారి ఉగ్రరూపాన్ని శాంతింపజేయడానికి ఈ ఆరు పవిత్ర ముగ్గులు వేస్తారు. సుడి కాపిరి చెడు శక్తుల్ని సుడిగాలిలా ఊరి బయటకు పంపుతుంది. చాట్ల కాపిరి జీవితంలోని చెడును వేరుచేసి సమృద్ధిని ఇస్తుంది. మధ్యాహ్న కాపిరి అమ్మవారి ఉగ్రతను తగ్గించి ఆ శక్తినే భక్తుల రక్షణకు మళ్లిస్తుంది. పూల కాపిరి అమ్మ కోపాన్ని చల్లబరిచి ఆమెను శాంత స్వరూపంగా మార్చుతుంది. నల్లమారమ్మ కాపిరి ఊరికి రక్షణ వలయం, ఎటువంటి వ్యాధులు దగ్గరికి రాకుండా కాపాడుతుంది. కొర్లబండి కాపిరి అమ్మవారి వాహనానికి స్వాగతం, ఊరంతా దైవశక్తితో నిండిపోవాలని. ఇవి ముగ్గులు కాదు, ఊరిని కాపాడే మంత్రాలు. ఏలూరు పడమర వీధి జాతర మహాకుంభం. ఇది చిన్న ప్రసాదం కాదు, మహా నైవేద్యం. రెండున్నర కేజీల బియ్యంతో అన్నం వండి పైన పెసరపప్పు, ముద్దపప్పు వేస్తారు. తొమ్మిది బూర్లు, తొమ్మిది గార్లు, అప్పాలు, చలివిడి, వడపప్పు, పానకం. ఇంకా అమ్మకి ఎంతో ఇష్టమైన చేపల పులుసు, తలా తోకతో అమ్మవారికి ఎంతో ఇష్టం. ఇంకా మునగాకుతో తెలగపిండి కూర, పరమాన్నం కూడా తప్పనిసరి. తర్వాత ఇంట్లో పడమర దిశగా ఆది మహాలక్ష్మమ్మ, పోతురాజు, గంగానమ్మ, అంకమ్మ వారి ముదిరికాలని పెట్టి మూడు విస్తరాకుల్లో అన్నం సమానంగా వడ్డించి బియ్యపిండి బెల్లంతో గండదీపం చేసి వెలిగిస్తారు. కొబ్బరికాయ కొట్టి నైవేద్యం సమర్పిస్తారు. ఇలా అమ్మవారి దగ్గర కుంభం పెట్టి ఆశీర్వాదం పొందుతారు భక్తులు. ఏలూరు జాతరంటే ఒక్కరోజు పండగ కాదు, తొంభై ఆరు రోజుల మహా ఉత్సవం. ఆ రోజుల్లో ఏలూరు వీధుల్లో మాటలు తక్కువ, భక్తి ఎక్కువ. జాతర చివరికి వచ్చేసరికి అందరూ వారి బంధువులను పిలుచుకొని వారికి ఆతిథ్యమిచ్చి అమ్మ ఆశీర్వాదాన్ని వాళ్లతో పంచుకుంటారు. ఈ జాతరలో ఊరు వేరు భేదం ఏమీ లేదు, ఉన్నది ఒకటే, భక్తి. అమ్మవారి ఊరేగింపు పూర్తయి శాశ్వత ఆలయానికి చేరితే జాతర ముగుస్తుంది. మళ్ళీ సాధారణ జీవితం మొదలవుతుంది. కానీ ప్రతి ఏలూరు వారి మనసులో ఒక్క నమ్మకం మాత్రం అలానే ఉంటుంది, అమ్మ ఆశీర్వాదమే మనకి రక్షణ కవచమని.